రే ఏం చేస్తున్నారా రే?
దాగుడు మూతలాడుతున్నాడు,
దాగుడు మూతలాడుతున్నా. అరే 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 అరే
గింగరాలు తిరుగుతున్నాడు.
అరే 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 అరే
లే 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 పైకి లే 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 లే. ఎవరిది నాన్న ఇది? ఇది ఎవరిది? ఇది టీ షర్ట్ టీ షర్ట్ కాదు, బనియన్ అది. చెప్పు ఎవరిదో చెప్పు.
వాడు దుప్పటి కింద కాలు కింద వెళ్ళిపోయింది.
దానికోసం వాడు ఏ లాగచ్చు చూడు. ఇదిగో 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 ఇదిగో
అటు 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 అయి ఆడు, ఇంకా ఆడు, ఆడు కన్నా ఆడు, ఆడు చిన్న ఆడు,
పాడు గజల పాడు.
బాగా ఆడు. అటు భలే కప్పుకుంటున్నావు నువ్వు.
వాడొక్కడే కప్పుకుంటున్నా.
ఏ తీరా రే ముసుగు తీరా నువ్వు, ముసుగు దొంగ. రే తీయవా?
బాగుండు.
చూసేసా నేను చూసేసా.
అయ్యో అయ్యో ఎట చేస్తున్నాడు చూడు.
అరే అయ్యో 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 మళ్ళీ కప్పుకున్నావా?
అయ్యో అయ్యో అయ్యో
తీవా? రే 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 అయ్ అయ్ ఏ చూడు రే కప్పుకుంటున్నావు నువ్వు.
ఇగో నైట్ అర్ధరాత్రి కాదు అర్ధరాత్రి వరకు ఇట్లాంటివి చేసి
నిద్రపోవారు. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? టైం ఎంత అయిందో తెలుసా?
ఒంటి గంట రెండు ఆ టైంకి పడుకొని పొద్దున్నే లెగమంటే ఎట్లా లెగుస్తారు?
అలా అయితే వెళ్ళారా నువ్వు? టైం ఎంత అయింది? నువ్వు నిద్రపోకుండా ముసుగేసుకొని ఈడ ఆటలు మాకు నిద్ర లేకుండా చేయటం.
అల్లరి అల్లరి.
ఇంకెంతసేపు ఈ అల్లరి? టైం ఎంత అయింది చూడు, ఐదు నిమిషాలు తక్కువ పన్నెండు అవుతుంది. ఏందిరా నీ అబ్బబ్బబ్బబ్బా ఏం ముసుగులేసి ఆడుతున్నావురా రే? అరే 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 అబ్బా అయ్యో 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 నాకెందుకు అయ్యా ముసుగు?
నీకు కూడా వేస్తున్నాడు ముసు.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకొని నువ్వు ఆడుకో. అయ్యో రామా అయ్యో, చాలు చాలు ఆడిందిలే కానీ ఇంకా పడుకోరా బాబు, మేము నిద్రపోతాం.
చాలులే ఇక లే, దుప్పటేద్దాంలే, కింద వేద్దాంలే. తీయ్యా
చాలులే ఇంకా ఆడింది. ఆ దుప్పటికిప్పుడు తీసుకొని
చున్నీ అయితే బాగుండిద్ది.
అయ్యో
ఇంకా అలసిపోయాడు ఇక.
నిద్రపోయే అలవాటు లేదనుకుంటా. పొద్దున్నే వర్క్ ఉంది మాకు, నిద్రపోతేనే కదా.
రా ఇక వచ్చి చూద్దా. పక్కేస్తుండే చూడు ఎట్లా తీస్తున్నాడు వాడు.